లౌకిక తత్వం అనే దాన్ని కుహన లౌకిక తత్వం అని ఎగతాళి చేయటము, ఈ లౌకికవాదులు ఒకవైపే చూస్తారు, హిందూ మతాన్ని చూడరు అని చెప్పడం, ఇట్లాంటివన్నీ ఆ దేశంలో అసహన రాజకీయాలు పెంచుతున్నాయి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు మీద తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. దాన్ని భరించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కూడా. అయినా కానీ అది వాస్తవం. ఎంత వాస్తవం అంటే రెండు ఉదాహరణలు. ఈరోజు ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ భారతదేశం హిందూ దేశం, ముందు నుంచి హిందూ మతం అన్న ప్రాతిపదిక మీదే ఇది ఒకటిగా ఉంది, అందుకనే కులాలు మతాలు తేడాలు ఇవన్నీ మర్చిపోయి హిందువులందరూ ఒకటి కావాలి, ఒకదానిగా ఉండాలి అన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు. అందరూ కుల మతాలకు అతీతంగా, కుల భేదాలకు అతీతంగా ఒకటిగా ఉండాలంటే సందేహం లేదు. కానీ భిన్న మతాలు ఈ దేశంలో ఉన్నాయన్న విషయాన్ని ఒప్పుకుంటామా లేదా? హిందూ మతం హిందూ ఒకటే అంటే మిగతా మతాలు ఏమైపోవాలి? ఇదో పెద్ద ప్రశ్న. ఇది నిజానికి మత సమస్య కాదు, మత విశ్వాసాలు కాదు, భక్తి విశ్వాసాలు ఎవరివైనా ఈ సమస్యగా మారుతాయని చెప్పడానికి షిర్డీ సాయిబాబా మీద మరొకసారి మొదలైనటువంటి దాడి మనకు కనువిప్పు కలిగించాలి. వారణాసి అంటేనే ఈ మధ్య వచ్చిన కల్కిలో కూడా చూపించినట్టుగా అది లాస్ట్ సిటీ, ఫస్ట్ సిటీ అని చెప్తూ ఉంటారు కదా, తొలి నగరము తుది నగరంగా అది భారతీయ సంస్కృతికని. అటువంటి వారణాసిలోనే ఎప్పటి నుంచో ఉన్న షిర్డీ సాయిబాబా విగ్రహాలను ఎందుకు తొలగిస్తూ ఉన్నారు? అసలు ఇది ఒక కార్యక్రమంగా ఎందుకు చేపట్టారు? ఎవరు తొలగిస్తున్నారో తెలుసా అండి? సనాతన ధర్మ రక్షక్ దళ్. సనాతన ధర్మ రక్షక్ దళ్. సనాతన అనే మతము, సనాతన ధర్మం అన్నదాన్ని ఎలా వాడతారో తెలుసుకోవడానికి ఇది ఒక ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. వాళ్ళు బయలుదేరి విగ్రహాలు తొలగిస్తున్నారు. ఏమంట, వారణాసిలో ఈశ్వరుణ్ణి తప్ప ఇంకెవరిని కూడా పూజించకూడదు, అసలు సాయిబాబాకి ఇక్కడ ఏం సంబంధం, ఏదో అజ్ఞానం కొద్దీ అవగాహన లోపం కొద్దీ ఇక్కడ పెట్టారు, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతకు ముందు నుంచి కూడా శంకరాచార్యుల్లో ఒకరు అయినటువంటి స్వరూపానంద గతంలోనే దీని మీద తీవ్రమైన దాడి చేయటము, వివాదాలు జరగటము, ఇదంతా కూడా మనం చూసాము. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వివాదం నడిచింది. ఈరోజు కూడా ఓ ప్రముఖ ఛానల్ దీని మీద చర్చ పెట్టింది. కానీ షిర్డీకి తెలుగు వాళ్ళు ఎంతమంది వెళ్తారు సామూహికంగా? అసలు ఆయన వల్లే మేము బాగుపడ్డామని నమ్మేవాళ్ళు లక్షల సంఖ్యలో ఉంటారు. వాళ్ళ నమ్మకాలు వాళ్ళు అనుకోండి. కానీ షిర్డీ సాయిబాబా అందరికీ దేవుడు ఒకటే, సబ్కా మాలిక్ ఏకై అనేవాడు ఒకటి ఆయన సూక్తి. అసలు ఎంతసేపు ఆయన ద్వారకామాయి, ఆయన ఎంతసేపటికి ఆయన హిందూ కాదు, ఆయనకు ముస్లిం మూలాలు ఉన్నాయి చెప్పడానికి సంఘ పరివారం లేకపోతే విశ్వ హిందూ పరిషత్ లాంటివి ప్రయత్నిస్తూ ఉంటాయి, తంటాలు పడతాయి. కానీ ఆయనకు ఉన్నటువంటి ఆరాధించే భక్తగణం అలా ఉంది కాబట్టి అలా నడుస్తూ ఉంది. నిజానికి షిర్డీ కూడా తెలుగు వాళ్ళు చాలా ఎక్కువగా సందర్శించే పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ఉంది. అలాంటి వ్యక్తిని పూజిస్తే ఇంకోటి చేస్తే ఎట్లా, తప్పేముంది దాంట్లో? దీన్ని ఇప్పుడు వాళ్ళు చాలా తేడా, అసలు దేవుళ్ళ దగ్గర ఎలా పెడతారు, ఆయన కుదరదు అని. అది ఎవరి విశ్వాసం వాళ్ళదేని ఒకవైపు చెప్పుకుంటూ, మరి పుట్టపర్తి సాయిబాబాని ఏదన్నా అంటేనేమో ఈయనేమో ఆ సాయిబాబా కొనసాగింపని కదా ఆ బొమ్మల్లో కూడా ఉండేది. అంటే Puttaparthi Saibaba okay, Shirdi Saibaba not okay. ఎందుకు అసలు ఏముంది దీంట్లో తర్కం? విశ్వాసము అనే ప్రాతిపదిక అయితే ఒకటే ఉండాలి కదా. పైగా వారణాసిలో ఇన్ని సంవత్సరాలు దశాబ్దాల నుంచి లేని అభ్యంతరం ఇప్పుడు ఏమొచ్చింది? అది కూడా సనాతన ధర్మం పేరుతో. సనాతన ధర్మం అనే మాట ఎక్కడికి దారితీస్తుంది? అలాగే ఒక మతమే ఒక మతమే అన్నది చివరకు ఆ మతం పరిధిలో కూడా ఎప్పుడు షిర్డీ సాయిబాబా భక్తులు హిందూ మతానికి వ్యతిరేకమే అని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదే. అక్కడ పద్ధతులు కూడా అలా ఉండవే. ఒక ఆయన పొద్దున్న చెప్తున్నాడు, విష్ణుమూర్తి ఆ పద్ధతుల్లో వాళ్ళు రాసుకుంటున్నారు, శ్లోకాలు రాసుకుంటున్నారు, దండకాలు రాసుకుంటున్నారు, ఏంటి మీకు అభ్యంతరం? ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు రాసుకుంటారు, చదువుకుంటారు. విష్ణుమూర్తి ఎలా పూజ చేయాలని దాని మీద మీకు ఏమైనా ఒక గుత్తాధిపత్యం ఉందా? జిరాయితీ హక్కులు ఉన్నాయి? ఇవన్నీ చాలా పొరపాటు. అంటే అసహన రాజకీయాలు, ఒకరినొకరు సహించలేకపోవడం ఎక్కడికి దారితీస్తాయి? పైకి ఏం చెప్పినా, ఏ మాటలు చెప్పినా చివరికి అవి ఇతరుల యొక్క విశ్వాసాలను, ఇతరుల యొక్క పద్ధతులను దెబ్బతీయటానికి మాత్రమే కారణమవుతాయి అని చెప్పడానికి ఈ తాజా ఉదంతం మనకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఇలాంటి వాటిని తప్పకుండా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. విశ్వాసం అంటారా, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఈ దేశంలో ముందు నుంచి పురాణ దేవతల తర్వాత ఎక్కువ ఆలయాలు ఉన్న వాటిలో షిర్డీ సాయిబాబా కూడా ఉంటారు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో, మహారాష్ట్రలో. ఆయన మీద ఎందుకు దాడి చేస్తున్నారు ఇప్పుడు? నిరాడంబరంగా ఏదో ఉన్నారు, ఆయన గురించి ఓ కథలు ఉన్నాయి. అంటే మేం చెప్పినట్టే జరగాలి, మేం చెప్పిందే హిందూ అంటే హిందూ మతమే ఉండాలి, హిందూ మతం వాళ్ళు కూడా మేం చెప్పినట్టు ఉండాలి. ఇది ఎక్కడండి? అంటే వేరే మతాల మీద కాదు, హిందూ మతంలో కూడా లేదా హిందువుల్లో కూడా ఇతర పద్ధతులేమి మేము అనుమతించమనే స్థాయికి ఇవి దారితీస్తున్నాయి. కాబట్టి ఆలోచించాలి. అది చాలా అత్యుత్సాహంతో ఈ విషయాలు మరి మాట్లాడాలి కదా వాళ్ళు. ఇప్పుడు సనాతన ధర్మ పరిషత్ దళలో వాళ్ళు వారణాసిలో ఇవన్నీ చేస్తున్నారు. ఆ సనాతన పేరుతో ఇక్కడ హడావుడి చేస్తున్న వాళ్ళు, అధినేతలు, ఈ మధ్య తాజాగా తిరుపతిలో చాలా దుమారం లేవదీసిన వాళ్ళు ఆ పేరుతో ఇప్పుడు ఏమంటారో మనం చూద్దాం. కానీ ప్రజలైతే మటుకు ఆయన్ను పూజిస్తారు. రెండోది, భారతదేశంలో భిన్నమైన విశ్వాసాలు ఉంటాయి. నేను చాలాసార్లు వేమనను కోట్ చేస్తూ ఉంటాను కదా, పశుల వర్ణ వేరు పాలేక వర్ణము, పూల వర్ణ వేరు పూజ ఒకటే, దర్శనములు వేరు దైవము ఒకటే, విశ్వదాభిరామ వినురవేమ.